తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా number nine one six zero double five six nine one six.
నమస్తే, welcome to OK T V. జనరల్గా మనం చూస్తున్న ఫిలిమ్స్లో అయి ఉండొచ్చు, మన ఫేవరెట్ హీరోల పైన మన క్రష్ ఉండడం చాలా కామన్. హీరోలనే కాదు, మన ఫేవరెట్ ఎవరన్నా సరే, ఐడల్స్ అయి ఉండొచ్చు, సెలబ్రిటీస్ అయి ఉండొచ్చు, ఎవరన్నా అయి ఉండొచ్చు, వాళ్ళపైన క్రష్ ఉండడం చాలా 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 కామన్ అనమాట. అలాగే మనం ఎవరికన్నా ఈ ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు తిరిగి మనం అన్ఎక్స్పెక్టెడ్గా, మనం ఎక్స్పెక్ట్ చెయ్యని విషయాలు మనకు చెప్పినప్పుడు మన ఫ్యూజులు అవుట్ అవుతాయి కదా. అలాగే ఇక్కడ ఒక సెలబ్రిటీకి జరిగిందనమాట. ఏమీ లేదండి, మన గులాబీ fame, the most famous heroine Maheshwari గారు రీసెంట్గా Jagapathi బాబు గారు హోస్ట్ చేస్తున్న Jayammu Nichayammu Raa షోకి అయితే వెళ్ళారనమాట. అక్కడ తను తన కెరియర్ గురించి మాట్లాడుతూ తన వ్యక్తిగత జీవితం గురించి ఆ, అక్కడ షేర్ చేసుకుంటున్నప్పుడు ఆ, తన ఫేవరెట్ హీరో అయిన తమిళ్ ఫేమస్ స్టార్ అజిత్ కుమార్ గారి గురించి చెప్పిందనమాట. సో Maheshwari గారు అజిత్ కుమార్ గారికి చాలా పెద్ద ఫ్యాన్ అంట. అండ్ ఆల్సో అజిత్ కుమార్ గారు అంటే ఆ, Maheshwari గారికి చాలా పెద్ద క్రష్ ఉండేదంట. సో అది తను ఈ షోలో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. So one of the incidents అనేది ఇక్కడ ఆవిడ చెప్పారనమాట after all these years. So వాళ్ళిద్దరూ కలిసి టూ ఫిలిమ్స్ తీసారన్న విషయం అయితే మనందరికీ తెలుసు. ఉల్లాసం అండ్ then నిజం అనే ఫిలిమ్స్ రెండు తీశారు. సో రెండు తీస్తున్నప్పుడు ఫస్ట్ ఫిలింకి వాళ్ళకి అంత టైం లేకుండా పోయింది కానీ, బట్ సెకండ్ ఫిలిం తీస్తున్నప్పుడు అది చాలా డిలే అయిందనమాట. సో ఆ డిలే అయిన టైంలో వీళ్ళకి చాలా టైం దొరికింది షూటింగ్కి. సో ఆ టైంలో ఈవిడ సరే ఇంకా ఎక్స్ప్రెస్ చేసేద్దాం ఏదో ఒకటి అని చెప్పేసి ధైర్యం చేసుకొని చెప్దాం అనుకునే లోపే ఒకరోజు ఈవిడ దిగులుగా కూర్చున్నప్పుడు అజిత్ గారు వచ్చి అడిగారు అనమాట. అంటే ఏంటి ఇలా కూర్చున్నావు సీను, నాకు చెల్లి లాంటి దానివి, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా you can share it with me అన్నట్టుగా మాట్లాడారు. దీనికి ఈవిడకి ఫ్యూజులు అవుట్ అయిపోయాయంట. అంటే నేను ఏదో చెప్దామని వెళ్ళిపోతే ఈయన రిటర్న్లో వచ్చి నాతో ఇలా అంటున్నారేంటి అని చెప్పేసి. సో దాన్ని గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఒక్కసారి ఫనీ మూమెంట్ని అయితే ఆ, ఆవిడ ఈ షోలో షేర్ చేసుకోవడం జరిగిందనమాట. ప్రస్తుతానికి ఈ క్లిప్ అయితే సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్గా మారింది. So yeah, for more updates keep watching OK T V.